Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను తీపి బోండాలు అంటే బెల్లంతో చేస్తాం కదండి, ఈ బోండాల్ని చాలా ఈజీగా అలా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఈ స్వీట్ అనేది జస్ట్ గోధుమ పిండి బెల్లం ఉంటే చాలండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ ట్రెడిషనల్ అయిన ఈ తీపి బోండాల్ని జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో టైం లేకున్నప్పుడు పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బెల్లం అనేది హాఫ్ కప్ అనేది నేను ఇలా తీసుకున్నానండి. ఇలా తురుముకొని ఈ బెల్లం ఒక గిన్నెలో వేసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలండి. హాఫ్ కప్పు బెల్లంకి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఇలా వేసుకొని దీన్ని కరిగేంత వరకు స్టవ్ పైన ఇలా పాకం అంటే వచ్చే అవసరం లేదు, జస్ట్ బెల్లం అనేది ఇలా కరగాలి. చూడండి, ఇలా మెల్ట్ అయిన తర్వాత దీన్ని వడగట్టేసుకోవాలండి. ఇప్పుడు వేడిగా వేడిగా ఉంది కాబట్టి ఈ పాకం అనేది ఇలా చల్లగేంత వరకు అలా వదిలేసి పక్కకు పెట్టాలండి. చూడండి, ఇందులో చల్లగిన తర్వాత పాకం హాఫ్ కప్పు బెల్లంకి వన్ కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ కప్పు గోధుమ పిండిని ఇందులో యాడ్ చేసుకున్నానండి. చూడండి, పాకం అనేది వేడివేడిగా ఉండకూడదు. ఇందులో టూ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, బొంబాయి రవ్వ వేయడం వలన చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. చూడండి, ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకుంటే సోడానైనా అంటే వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేయడం వలన చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ అయినా చాలా బాగుంటుందండి. ఎంత నెయ్యిని యాడ్ చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది కాబట్టి ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం పిండి పాకంలోకి ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. నీళ్ళేమో అవసరం లేదండి, మనం కరెక్ట్ మెజర్మెంట్తో వేస్తే చాలు. చూడండి, ఇందులో నేను గోడంబి అంటారు కదా, జీడిపప్పు, జీడిపప్పుని ఇలా రెండుని క్రష్ చేసుకొని అంటే ఇందులో యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి, చాలా టేస్టీ అండ్ చాలా బాగుంటుంది కాబట్టి ఇందులో వేసుకున్నాను. యాలకుల powder half table spoon add చేసుకోండి ఫ్లేవర్ కోసం. చూడండి, ఇవన్నీ మొత్తం వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో అలా సాఫ్ట్గా, చపాతీ పిండి కన్నా లైట్గా సాఫ్ట్గా ఉన్నంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా టెన్ మినిట్స్ వరకు మనం మూత మూసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఎందుకంటే రవ్వ అనేది వాటర్ని బాగా పీల్చుకుంటుంది కాబట్టి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ బాగా అప్లై చేసుకొని దీన్ని బాగా మరి కొద్దిగా వన్ హాఫ్ సెకండ్స్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలండి. బోండాలు అనేది రౌండ్గా ఉంటాయి కాబట్టి ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకండి, జస్ట్ ఇలా చేస్తే చాలు, అలా ఈజీగా రౌండ్ రౌండ్గా అయిపోతుంది అవి. చూడండి, ఈ విధంగా రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలా ఎన్ని బాల్స్ అయితే అన్ని బాల్స్ ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. దీనికి నేను లైట్గా ఘాట్లు పెట్టుకుంటున్నానండి నైఫ్తో. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన లోపల వరకు బాగా కుక్ అవుతాయి. చూడండి, అలా రౌండ్గా ఉంటే అంత చూడడానికి లుక్ బాగుండదని నేను ఇలా లైట్గా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. జస్ట్ ఇలా నైఫ్తో ప్రెస్ చేస్తే చాలండి. ఇలా ప్లస్ ఆకారంలో నేను దీన్ని ఇలా ఘాట్లు పెట్టేస్తున్నాను. అన్ని బాల్స్లకి ఇలా పెట్టుకొని ముందు ముందుగానే నేను డీప్ ఫ్రై కోసం ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి వేడి చేశానండి. ఆయిల్ అనేది ఇలా ఆయిల్ అనేది ఎక్కువ వేడి అవ్వకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే ఇది ఆయిల్ వేడి అవ్వాలి. జస్ట్ చూడండి, ఎందుకంటే గోధుమ పిండి అనేది ఎక్కువ టైం పడుతుంది కుక్ అవ్వడానికి. ఇలా లో ఫ్లేమ్లోనే మొత్తం అనేది ఈ వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంటే గోధుమ పిండి జల్దీ కలర్ వచ్చేస్తుంది పైన, ఇలా కానీ లోపల వరకు ఇది కుక్ అవ్వదు. కాబట్టి మనం లోపల వరకు బాగా కుక్ అవ్వడానికి లో ఫ్లేమ్లోనే, అంటే లో టు మీడియం ఫ్లేమ్ వరకు పెట్టి ఫ్లేమ్ అనేది దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, అక్కడక్కడ క్రాక్స్ పడుతూ ఇలా చాలా క్రిస్పీగా పైన క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు అర్థమైపోతుందండి, పైన మనం టచ్ చేస్తే చాలు అది మెత్తగా ఉన్నవో లేదో బోండాలు అనేది ఇలా చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఆ గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే మనకు అర్థమైపోతుంది, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉన్నప్పుడే మనము ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకొని అలా సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా ఈజీ అండ్ జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. చూడండి ఎంత లోపల చూడండి, పైన క్రిస్పీగా లోపల గుల్లగా అలా మెత్తగా ఉంది కదా. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. జీడిపప్పు వేసాం కదా, జీడిపప్పు డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా ఫ్లేవర్ చాలా టేస్టీ అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా డ్రై డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకొని సర్వ్ చేసుకొని పిల్లలు అప్పటికప్పుడు అడిగినప్పుడు పిల్లలకి హెల్తీగా చేసి పెట్టండి మన ఇంట్లోనే. ఇలా బయట బిస్కెట్స్ కన్నా ఇంట్లోనే ఈ విధంగా మన ట్రెడిషనల్ స్టైల్లో బోండాల్ని చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.